లేఖనం చెప్తుంది, మొదట మీరు నా నీతిని నా రాజ్యమును మీరు వెదకండి, అప్పుడు అవన్నీ ఏమిటంట? అప్పుడు అవి ఎన్నియు? అన్నీయు. ఒక్కటి కూడా మిస్ అయ్యే ఛాన్స్ లేదు. సోలమన్, నువ్వు ఒక్కటి అడిగావయ్యా, నువ్వు అడగనీ కూడా నీకు ఇస్తున్నానన్నాడు చూసావా? ఆ ప్రార్థనకు జవాబు వాక్యానుసారమైన ప్రార్థన అది. నీతికి ధర్మ, ఆ రాజరికపు నీతికి, రాజరికపు కుర్చీకి, రాజరికపు ధర్మానికి చప్పున అడిగినటువంటి ప్రార్థన కనుక ఆ ప్రార్థనకు దేవుడు ఏం చేశాడు? కాబట్టి నా నీతిని మొదట నువ్వు అనుసరించాలి. ఏంటి మీ నీతి? ఒక కాపరిగా నా నీతి, ఒక విశ్వాసిగా నీ నీతి, ఒక భర్తగా మీ నీతి, ఒక భార్యగా మీ నీతి, నీ డిపార్ట్మెంట్లో ఒక ఉద్యోగిగా మీ నీతి, ఒక దేశ పౌరుడుగా మీ నీతి, మీ కుటుంబ సభ్యునిగా మీ నీతి. మీ నీతి ఏదైతే ఉందో నీతి ప్రకారం ఎవడు నిలుస్తాడో పరలోక రాజ్యం వాడి పక్షాన్ని నిలుస్తుంది. నీతి మాలి ఎవరు ప్రవర్తిస్తారో నీ ప్రార్థన పాపం అవుద్ది, నీ ప్రార్థనకు జవాబు ఉండదు. మొదట నా నీతిని ప్లస్ నా రాజ్యం, ప్లస్ నా రాజ్యం, నా రాజ్యం కోసం, నా రాజ్య సంబంధిగా, రాజ్య సంబంధికి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఇండియన్ సిటిజన్స్కి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. దేవుని రాజ్యంలో ఉన్నటువంటి పౌరుడికి బైబిల్లో అనుసరించాల్సిన కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ కాన్స్టిట్యూషన్ని, ఆ బైబిల్ని, ఆ రాజ్యాంగాన్ని మనం ఖచ్చితంగా అనుసరించేవాడవై నువ్వు ఉంటే ఇవన్నీ నీకేమవుతాయి? నీకు యాడ్ అవుతూ ఉంటాయి. ఇంగ్లీష్లో ఉంది, will be added unto you. నీకేమవుతాయి? Add, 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 plus, plus నీకు కలపబడుతూ ఉంటాయి, ఇవ్వబడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. నీకు కలపబడాలి కానీ తీసివేయబడకూడదు. నీకు యాడ్ అవ్వాలి కానీ లెస్ అవ్వకూడదు. నీకు రావాలి కానీ పోకూడదు. నీకు జరగాలి కానీ ఆగిపోకూడదు. నువ్వు పొందాలి కానీ పోగొట్టుకోకూడదు. ఇది దేవుని పిల్లలకు దేవుడు చేసే పని. నీ నుండి ఎవ్వడు ఏది గ్రాబ్ చేయలేడు. నువ్వేది పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి ఆయన మీకు అనుగ్రహించి తీరాలి, అనుగ్రహించి తీరాలి. దేవునికి స్తోత్రం.